ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంతో మంచి యాక్ట్, ఎంతో పవిత్రమైన యాక్ట్. ఇది నేను తీసుకొచ్చింది కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది అని చెప్పే ప్రతి వైసీపీ లీడర్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. ఇన్ని అబద్ధాలు చెప్పడానికి సిగ్గేయట్లేదా? అది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన యాక్టే అయితే ఈ రోజు దాకా ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా ఇది ఎందుకు అమల్లో లేదు? ఇండియాలో వేరే ఏ రాష్ట్రంలో అయినా ఒక రైతు వెళ్ళి ఒక పొలం కొనుక్కుంటే ఆయనకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ వస్తాయి. అదే ఈ రాష్ట్రంలో రైతులు వెళ్ళి పొలం కొనుక్కుంటే వాళ్ళ చేతికి జిరాక్స్లు వస్తాయి. అది ఒక్కటే కాకుండా దరిద్రం ఏంటంటే పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉంటాయి. అక్కడ చూస్తే పొలం దగ్గర సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉంటాయి. దేనికి ఉంటాయి? What is your contribution? ఒక రైతో లేకపోతే ఒక సామాన్యుడో లేకపోతే ఒక లీడర్ ఎవరైనా కానీ ఒక ఆస్తి కొనుక్కుంటున్నప్పుడు వాళ్ళ డబ్బులతో వాళ్ళు కొనుక్కుంటున్నప్పుడు నీ కాంట్రిబ్యూషన్ ఏముందని నీ ఫోటోలు వేసుకుంటున్నావు? ఇదేమని క్వశ్చన్ చేస్తే నువ్వు మమ్మల్ని తిడతావా? మా మీద కేసులు పెట్టేస్తావా? ఇది ఎంత డేంజరస్ అంటే నిజంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచి యాక్ట్ అయినా సరే నీ చేతిలో ఉండటం వల్ల మాకు భయం వేస్తుంది. మమ్మల్ని ఏమడుగుతున్నావు అంటే నువ్వు ఇండైరెక్ట్గా పులి తల్లో పులి నోట్లో మేము తల పెట్టుకొని అయ్యా బాబు అని చెప్పి కళ్ళు మూసుకొని ప్రార్థిస్తూ ఉండాలి, ఎప్పటికీ పులి మమ్మల్ని మింగదేమోనని. నేను చెప్తున్నా కదా, పులినైనా జనాలు నమ్ముతారేమో కానీ నిన్ను మాత్రం నమ్మరు. ఇంత ముందు కూడా 2019 ఎలక్షన్స్లో అలాగే మద్యపాన నిషేధం అని చెప్పి జనాల్ని నిలువెత్తున మోసం చేసావు. అసలు మద్యపానం చేయటం మానేసి నీ సొంత బ్రాండ్లు తీసుకొచ్చి నీ ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచి 3 రెట్లు, మళ్ళీ వీళ్ళందరూ ఇన్ని తరతరాలుగా తాగుతారని చెప్పి వాళ్ళ మీద వెళ్ళి వేల వేల కోట్లు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చావు. గవర్నమెంట్ ఆస్తులే నీ చేతిలో ఉంటే మొత్తం తాకట్టు పెట్టుకుని అప్పులు తీసుకొచ్చావు వేల కోట్లు. రేపొద్దున మా ఆస్తి కూడా నీ చేతిలో పెట్టుకొని నువ్వు తాకట్టు పెట్టమని గ్యారంటీ ఏంటి? అంటే నా తండ్రి ఇచ్చిన ఆస్తి లేకపోతే నా డబ్బులతో నేను కొనుక్కున్న ఆస్తిని నేను నీకు అప్పు చెప్పి నీ టీఆర్ఓకి అప్పు చెప్పి ఆయన చుట్టూ ప్రదర్శన చేసి అడగనా ఏంటి? నా ఆస్తి నాకు ఇవ్వండి అయ్యా అని చెప్పి నేను అడుక్కోనా? అంటే పబ్లిక్ని ఆ స్టేజ్కి తీసుకొస్తావు. నీ మీద ఆధారపడి నీ దయా దాక్షిణ్యాల మీద ఆధారపడే స్టేజ్కి పబ్లిక్ని తీసుకురావాలనే కుట్ర మాత్రమే ఈ యాక్ట్. నీతి ఆయోగ్ ఇచ్చిన ప్రిన్సిపల్స్ ప్రకారం నిజంగానే నువ్వు యాక్ట్ తీసుకొచ్చుంటే ఎవ్వరూ మాట్లాడేవాళ్ళు కాదు. నీ ఇష్టం వచ్చినట్టు అమెండ్మెంట్స్ చేసుకొని మధ్యలో నీ లొసుగులన్నీ పెట్టుకొని జనాలకి ఎవరికి ఎలాగో తెలియదు కదా అని చెప్పి మభ్య పెట్టేలాగా నీ ఇష్టం ఉన్నట్టు బయటకు వచ్చి ప్రచారం చేసుకున్నంత మాత్రం జనాలు పిచ్చోళ్ళు కాదు. ఒక్కసారి నమ్ముతారు. ఏదో కసాయోడిని గొర్రె నమ్మినట్టు ప్రతిసారి నిన్ను ఎవ్వరూ నమ్మరు. ఒక్కసారి అంటే నమ్మాము, మోసపోయాం, ఈరోజు మేము ఎందుకు నమ్మామురా బాబు, మేము ఎందుకు ఇలా మోసపోయాం అని చెప్పి పబ్లిక్ అందరూ రియలైజ్ అయ్యారు. సో సచ్చినా మళ్ళీ మళ్ళీ నిన్ను నమ్మరు, గుర్తుంచుకో. నువ్వు ఇట్లాంటి ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎంత దుష్ప్రచారం చేసినా సరే నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. Thank you.